కోవిడ్ సమయంలో కూడా నా ప్రాణాలకు తెగించి నేను పనిచేసిన ఈ నియోజకవర్గంలో, ఆ తర్వాత కూడా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, హామీలు ఇచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం నుంచి ఏమాత్రం సహకారం లేకపోయినా కూడా ప్రభుత్వం బిల్లులు ఇవ్వకపోవడం వల్ల ఏ ఒక్కరూ పనులు చేయడానికి ముందుకు రానటువంటి పరిస్థితుల్లో కూడా చెప్పిన మాటకు కట్టుబడి దాదాపుగా నూట ఇరవై నూట ముప్పై గ్రామాలకి ఈరోజు రోడ్లు వేయగలిగినాం. నా శక్తికి మించి నా సొంత డబ్బుతో నేను వేసిన, కాంట్రాక్టర్లందరూ రాని పక్షంలో ఈరోజు ఆ నూట ఇరవై నూట ముప్పై గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటు వేయడానికి, ఓటు వేయమని అడిగే అవకాశం దొక్కింది అంటే నేను వేసినటువంటి రోడ్ల వల్లనే. లేదంటే ఊర్ల బయటనే కంపలేసి చాటలతో పరకలతో కొట్టుండేవాళ్ళు ప్రజలు.